హాయ్ అండి అందరికీ కూడా. మీరు చూస్తుంది వచ్చేసి మజ్జిగ చిలికేదనమాట. దీన్ని 4 పార్ట్లు అయితే ముందు వీడియోలో పోస్ట్ చేశాను, ఎలా తయారు చేశాను ఏంటి అన్నది. ఇదైతే లాస్ట్ పార్ట్ అనమాట. ఇంకా కంప్లీట్ అయిపోయింది, ఇది ఫైనల్ పార్ట్ ఇది. సో ఎలా తయారు చేసి ఏంటన్నది మిగతా 3 పార్ట్లో ఉంటుంది. ఆల్రెడీ నా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను, చాలామంది అయితే వీడియో చేస్తున్నారు. అంటే ఇది తయారు చేసిన మొత్తం వీడియో పెట్టేశాను. సో ఇది ఫైనల్ అనమాట. కంపల్సరీ అయితే నా ఇన్స్టాగ్రామ్ని యూట్యూబ్ని ఫాలో చేయండి మరిన్ని వీడియోస్ కోసం. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే చేద్దామని అనుకుంటున్నాను. కంపల్సరీ అయితే సపోర్ట్ చేయండి. అలాగే అందరికీ కూడా విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున. తర్వాత వచ్చేసి ఇది ఫైనల్ అనమాట, ఫైనల్ వీడియో. దీనికి ముందు 4 పార్ట్స్ ఉంటాయి, చూడండి. దాంట్లోనే చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి మజ్జిగ కలపడానికి అనమాట. సో అదైతే కింద చలకామ ఆల్రెడీ చాలామంది తెలిసే ఉంటుంది. అది తీసుకుని బెట్టింగ్లా ఫిట్ చేశాను దాన్ని మొత్తం. అది తీసి పెట్టేసుకొచ్చాను అనమాట. ఇలాగా బోల్ట్ సిస్టమ్ పెట్టాను దానికి. ఆ వీడియో చేయలేదు. ఇంకా ఎలాగంటే ఇది కూడా మొత్తం తీసేసి పెట్టేసుకోవచ్చు. మొత్తం మెకానిజం కింద పెట్టాను, మొత్తం ఆ సెట్ అలా తీసి మళ్ళీ బిగించేలా పెట్టాను. So please follow and subscribe my YouTube and Instagram. Thank you for the support. చూడండి మొత్తం అంతా వీడియో కూడా కంపల్సరీ. Thank you.